అక్కడ క్లైమాక్స్లో కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి. నలుగురు ఉంటే వెళ్తుంది, లేకుంటే లేదు.
నీ అవ్వ, బాటో 90 వేసి ఉన్నాడు, ఇప్పుడు తీస్తాడు, ఇంకా ముంగట వేసుకొని
మా కోవ బాటో బండిని పడవ చేస్తాడు అనుకున్నాం, భయపడ్డాడు. బాటో పెట్రోల్ వేసుకొని రా మళ్ళా. ఆ? పడవ చేద్దాం, బండిని పడవ చేద్దాం. ఏమో మెగాస్టార్ వస్తాండు. ఏ కానీ బావా, బండిని పడవ చేయి, ఎగిరిపోయి. నువ్వు ఎట్లా మెగాస్టార్ని మరి? మొత్తం మీద ఇన్ని బండ్లు జామ్ అయినాయి. కుమ్రంభీం ఆసిఫాబాద్ టు తిర్యాణి ఆ రూట్ పరిస్థితి ఇది. వర్షాలు వస్తే మహేందర్ అన్న, ఎట్లా మరి గిట్ల అయితే ఘోరంగా ఇబ్బందిగా?
చాలా ఇబ్బంది. మనకు రోడ్ల సౌకర్యం అయితే కల్పించాలి.
కల్పించాలి, రోడ్ల సౌకర్యం కల్పించాలి, బ్రిడ్జులు కూడా కంప్లీట్ చేయాలి. ఇట్లాంటి పరిస్థితులు ఇప్పుడు ఏదైనా
చిన్న కల్వర్ట్లు కూడా కట్టకుంటే ఎందుకు ప్రజాప్రతినిధులు?
అదే కదా.
లేదు కానీ సింగరేణిలోకి వెళ్ళి కోట్ల డబ్బు వస్తుంది. మరి అన్న కోట్ల డబ్బు వచ్చినప్పుడు బ్రిడ్జ్ కట్టడానికి ఏమైంది?
చిన్న చిన్న కల్వర్ట్లు కూడా కరెక్ట్ లేవు, దానివల్ల ఇంత ప్రాబ్లం వస్తున్నది. ఇప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ పరిస్థితి ఉంటే మాత్రం ఏంది అన్నాడు పరిస్థితి. పోదామంటావా?
అంతే.
రెండు మూడు బండ్లు సక్సెస్ఫుల్గా దాటించిన తర్వాత మేము కూడా దాటించిన, మోకాళ్ళ వరకే నీళ్ళు ఉండే. కానీ ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం రిస్క్ చేయొద్దు, వెయిట్ చేసిందే బెటర్.